తల్లిదండ్రులు బిడ్డలకు నిర్ణీత సమయంలో వ్యాధి నిరోధక టీకాలు వేయాలని, అప్పుడే 10 రకాల ప్రాణాంతక వ్యాధులను అరికట్టగలుగుతామని, అప్పుడే రోగాల బారిన పడకుండా బిడ్డ ఆరోగ్యంగా ఉంటాడని ఏలూరు అసిస్టెంట్ మలేరియా అధికారి జె గోవిందరావు సూచించారు. స్థానిక జలపహరేశ్వర స్వామి పట్టణ ఆరోగ్య కేంద్రం జేపీ కాలనీ సచివాలయంలో జరుగుతున్న వ్యాధి నిరోధక టీకాల కేంద్రాన్ని సందర్శించి తల్లులతో మాట్లాడుతూ బిడ్డలకు నిర్ణయించబడిన సరైన సమయంలో టీకాలు వేయాలని, టీకాలు వేయటంలో అశ్రద్ధ చేయవద్దని, ఈ టీకా కేంద్రాల్లో క్షయ నివారణకు బీసీజీ టీకాలు, పోలియో నిర్మూలనకు పోలియో చుక్కలు, అతిసార నిర్మూలనకు రోటా వైరస్, గోరింత దగ్గు, ధనుర్వాతము, కంఠసర్పి, పొంగు, రుబెల్లా, న్యూమోనియా, రేచీకటి నిర్మూలనకు విటమిన్ ఏ ద్రావణం ఉచితంగా వేయబడతాయి కాబట్టి 16 సంవత్సరాల వరకు టీకాలు వేయాలని సూచించారు. గర్భిణీ స్త్రీలు ధనుర్వాతం రాకుండా టీటీ ఇంజెక్షన్ వేయించుకోవాలని సూచించారు. అలాగే రాబోయే వర్షాకాలంలో తరచూ జ్వరాల బారిన పడే అవకాశం ఉంది కాబట్టి జ్వరం వస్తే అశ్రద్ధ చేయకుండా వైద్య సిబ్బందిని సంప్రదించాలని సూచించారు. యూపీహెచ్సి జేపీ కాలనీ వైద్యాధికారి డాక్టర్ నీలిమ, హెల్త్ అసిస్టెంట్ మేకా శ్రీనివాసరావు, ఆరోగ్య కార్యకర్త, ఒలింపిక్స్ ఆశా కార్యకర్తలు ఉమా, నాగమణి, గర్భిణీ స్త్రీలు, తల్లులు పాల్గొన్నారు.
సమయానికి వచ్చి చేసుకోవడం వల్ల, మీరు సహకరించడం వల్ల, మీరు కూడా టైం వేయటం వల్ల ఆ పోలియో వ్యాధిని లేకుండా చేశాము. ఇందువల్ల పోలియో అనుకోండి, చేతులు కాళ్ళు సన్నబడిపోతే ఎక్కడికి వెళ్ళలేడు, ఎక్కడ ఇంగ్లీష్లో టీబీ అంటారు. టీబీ తెలుసుగా, దగ్గు కఫము పడితే లంగ్స్ పాడైపోతాయి, దాన్ని క్షయవ్యాధి అంటారు. ఆ క్షయవ్యాధి రాకుండా పిల్ల బిడ్డ పుట్టిన వెంటనే మీకు ఆ బీసీజీ టీకా వేయడం జరుగుతుంది. తర్వాత పోలియో వ్యాధి తెలుసుగా మీకు, పోలియో వ్యాధి అదే బాగా సింపుల్ పొడిలా తయారవుతాయి చేతులు కాళ్ళు, ఎక్కడికి నడవలేడు, ఎక్కడికి పరిగెత్తలేడు. అందువల్ల పుట్టినప్పుడు మీకు నోట్లో చుక్క వేయడం జరుగుతుంది. 4 సార్లు వేస్తారు మీకు పుట్టినప్పుడు, సంవత్సరం నెలన్నరకి, 2.5కి, 3.5కి. అది పోలియో వ్యాధి. పోలియో ఇప్పుడు అంతకుముందు ఒక 20 సంవత్సరాల క్రితం ఎక్కడ చూసినా పోలియో వ్యాధి ఉండేవాళ్ళు. ఇప్పుడు పోలియో వ్యాధిని మీరు సమయం రావడం వేసుకోవడం వల్ల, మా సిబ్బంది కృషి వల్ల ఆ పోలియో వ్యాధిని మన దేశం నుండి లేకుండా చేశాం. ఎందువల్ల మీరు సమయానికి వచ్చి చేసుకోవడం వల్ల, మీరు సహకరించడం వల్ల, మీరు కూడా టైం వేయటం వల్ల ఆ పోలియో వ్యాధిని లేకుండా చేశాము. ఇందువల్ల పోలియో అనుకోండి, చేతులు కాళ్ళు సన్నబడిపోతే ఎక్కడికి వెళ్ళలేడు, ఎక్కడ ఇంగ్లీష్లో టీబీ అంటారు. టీబీ తెలుసుగా, దగ్గు కఫము పడితే లంగ్స్ పాడైపోతాయి, దాన్ని క్షయవ్యాధి అంటారు. ఆ క్షయవ్యాధి రాకుండా పిల్ల బిడ్డ పుట్టిన వెంటనే మీకు ఆ బీసీజీ టీకా వేయడం జరుగుతుంది. తర్వాత పోలియో వ్యాధి తెలుసుగా మీకు, పోలియో వ్యాధి అదే.